ఇక తెలంగాణలో ధరణి పేరిట రైతన్నలు అనేక రకాలుగా మోసపోతున్నారని, అన్యాయానికి గురవుతున్నారని చెప్పేసి బీజేపీ నాయకులు అంటున్నారు. అంతేకాదు, ధరణి పేరిట గత పదేళ్ల కాలంలో కేసీఆర్ సర్కార్ చేసినటువంటి అవినీతి కుంభకోణాలు అన్ని ఇన్ని కావని చెప్పేసి ఈ సందర్భంగా వారు గుర్తు చేస్తున్నారు. అలాగే భూమాత పేరిట కొత్త సాఫ్ట్వేర్ని తీసుకొచ్చి రైతన్న సమస్యల్ని ఎప్పటికప్పుడు పరిష్కరిస్తాం, వారికి చేదోడు వాదోడుగా ఉంటామంటూ హామీ ఇచ్చిన కాంగ్రెస్ సర్కార్ ఇప్పుడు చేతులెత్తేసిందని చెప్పేసి ఈ సందర్భంగా వారు విమర్శిస్తున్నారు. అంతేకాదు, ఏ పల్లె సీమను వెళ్ళినా, ఎక్కడ ఏ ఎంఆర్ఓను ఏ విఆర్ఏను తనిఖీ చేసినా అక్కడ అన్ని అవినీతి బాగోతాలే బయటపడుతున్నాయని చెప్పేసి ఆయన ఆవేదన వ్యక్తం చేసినటువంటి విషయం. రైతులు తమ పేర్లను ధరణిలో మార్పులు చేసుకుందామని అక్కడికి వెళ్తే వాళ్ళు కాలయాపన చేస్తూ రేపు మాపంటూ నెలల తరబడి ఆఫీసుల చుట్టూ చెప్పులు అరిగేలా తిప్పుకుంటున్నారని చెప్పేసి ఆయన అంటున్నారు. ఆ వివరాలు ఏంటో చూద్దాం. ఆయన
నా పేరు Pusala Brahmachari, B J P state Vishwakarma cell convener. దాదాపు నాలుగు ఐదు పర్యాలు దీన్ని నిర్వహిస్తున్నాను. తెలంగాణ రాష్ట్రం అంతా విశ్వకర్మ యొక్క సెల్ కమిటీలు నిర్వహించి మరి అన్ని ప్రాంతాల్లో అనుభవం ఉన్న వ్యక్తిని. దాదాపు నలభై ఐదు సంవత్సరాల పాటులో కొనసాగుతున్నాను. అయితే ఈ మధ్యలో తెలంగాణ గవర్నమెంట్లో మొన్నటి జనరల్ ఎలక్షన్లో ఏదైతే కే రేవంత్ రెడ్డి గారు వాగ్దానాలు చేసి ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్గా ధరణి మీద సంతకం పెట్టి ధరణి మార్చి భూభారతి అని చెప్పి పేరు పెట్టి మరి అది తెలంగాణలో గ్రామాల్లో ప్రజలు చాలా అన్యాయానికి గురవుతున్నారు. ఎందుకవుతున్నారంటే హైదరాబాద్లో పట్టణాల్లో బతికే రైతాంగం, వారి పిల్లలు, వారి తండ్రిదండ్రులు పిల్లలు ఇక్కడ చదువుకొని ఉద్యోగాలు చేస్తే తల్లిదండ్రులు కూడా హైదరాబాద్కు వచ్చారు. అక్కడ ఉన్న ఊర్లలో ఎవరైతే రాజకీయ నాయకులు చోటా మోటా కాంగ్రెస్ నాయకులు కానీ టీఆర్ఎస్ నాయకులు కానీ వీళ్ళు అరే అరే కుటుంబం ఇక్కడ లేదు, దీన్ని మనం గోల్మాల్ చేయాలి, గోల్మాల్ చేసి అక్కడ ఆర్ఐలు ఎంఆర్ఓలకు డబ్బులు ఇచ్చి అక్కడ సర్పంచ్తో అధికారాన్ని ఉపయోగించి మరి వారి సర్వే నంబర్లను వాళ్ళ బుక్లో ఎక్కించేసుకొని వీళ్ళకు రైతు బంధు పైసలు రాకుండా గోల్మాల్ గోవిందం చేసేసి ఇది ఆన్లైన్లో ప్రాబ్లం ఉంది అని పేద రైతులు ఎంఆర్ఓల చుట్టూ తిరుగుతున్నారు. ఆర్ఐలు చేసే మోసాలు ఎంఆర్ఓ ఎంఆర్ఓలు కూడా వాళ్ళకు సహకరిస్తూ డబ్బులకు ఆశపడి పేద ప్రజలను నట్టేట ముంచుతున్నారు. దీనికి కారణం మరి రేవంత్ రెడ్డి ఏదైతే ధరని తీస్తా అన్నాడో తీసేస్తా అని చెప్పి పగలు బలు పలకడం, దాన్ని ప్రజలు కూడా సంతోషించారు. మరి దాని తర్వాత ఎదురు చూస్తున్నారు, ఎప్పుడైతే ధరని తీసేసి మాకు పాత రోజులు వస్తాయి, మా భూమి మాకు ఉంటాయి, మా సర్వే నంబర్లు మాకు వస్తాయి అని చెప్పేసి ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఇప్పటికి కూడా సంవత్సరం నరైతుంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చి. మరి ధరని తీసేయడం వల్ల నష్టమా? మరి ధరని తీసేస్తే నాకు వచ్చే లావాదేవీలు రావా? మరి ధరని తీసేస్తే నాకు వచ్చే కోట్ల వ్యాపారం దెబ్బతింటుందని చెప్పి రేవంత్ రెడ్డి గుర్తించడం జరిగిందా? మరి భూభారతి ఎందుకు తీసుకురాలేదు? భూభారతి ఎందుకు పెండింగ్ పెట్టారు? పాత రోజులు తీసుకొస్తే పేద ప్రజలు న్యాయం జరుగుతుంది. మరి దీని వెనకాల తెలంగాణ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మరి ధరణి అయితే ఎవడైతే కాంట్రాక్టర్ ఉన్నాడో వానికి వీనికి వీళ్ళిద్దరు కలిసి ఏమన్నా కుంభకోణం ఉన్నదా? సంవత్సరంన్నర నుంచి ధరణి తీసేస్తా అని చెప్పడం, మరి దాని వెనకాల దీన్ని ప్రజలకు కూడా దీని వెనకాల రేవంత్ రెడ్డిని తప్పుపట్టే అవకాశం ఉన్నాయి. రాబోయే కాలంలో ఇది కూడా రేవంత్ రెడ్డికి గుణపాఠం జరిగే కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతి గ్రామంలో నేను తిరిగేసి వచ్చాను, ప్రతి మండలంలో పోయి వచ్చాం. ప్రజలు ఎక్కడ పోయినా గ్రామాల్లో పోయినా మండలాల కాడ నిలబడి ఇదే మాట ఇదే ముచ్చట. ఎందుకంటే ఆ టెక్నికల్గా వాళ్ళ సర్వే నంబరు ఆన్లైన్లో కనబడుతుంది కానీ వాని పాస్బుక్లో ఉండదు, వీని పాస్బుక్లో ఉండదు. కానీ సర్వే నంబర్ మాత్రం నా సర్వే నంబర్ ఎగ్జాంపుల్ ఉందనుకోండి, ఆ సర్వే నంబర్ ఆన్ పాస్బుక్లు ఉంటుంది, వానికి రైతు బంధు పైసలు వస్తాయి. కానీ మనం ఏం చేస్తున్నాం, రోడ్ల మీద తిరుగుతున్నాం, ఎంఆర్ఓ ఆఫీసులో చుట్టూ తిరుగుతున్నాం. ఎంఆర్ఓలు రేపు రమ్మంటారు, ఎల్లుండి రమ్మంటే ఆర్ఐ గారు రేపు వస్తాడు, రేపు రాడు, వారానికి కూడా సెలవు పెడతాడు. ఇది తెలంగాణలో జరిగే ఎంఆర్ఓల ఆఫీసుల దందా. ఇది రేవంత్ రెడ్డి గారు దీన్ని గుర్తించి వెంటనే ధరని తీసేసి భూభారతి ఏదైతే పెట్టారో మీ సిస్టమ్ బాగుంది, మేము స్వాగతిస్తున్నాం. కానీ మీరు దీన్ని చేయకపోవడం వల్ల మీ మీద కూడా కేసీఆర్ ఎలా దోపిడీ చేశారో ఆ దోపిడీని మీరు కూడా కొనసాగిస్తున్నారనే అనుమానాలు తెలంగాణ ప్రజలకు అనుమానం వస్తుంది. దీన్ని వెంటనే ధరని తీసేసి పాత రోజులు ఇప్పుడు సాదాబాయి ఉంటుంది, దానికి ఇప్పుడు నువ్వు పెట్టిన ఇందిరమ్మ ఇండ్లకు దానికి అర్హత లేదు, ఎందుకంటే దానికి సర్వే నంబర్ ఉండదు. మరి వాడు ఇన్ని సంవత్సరాలు నలభై యాభై సంవత్సరాలు ఇల్లు ఉంటుంది, ఈ కాలంలో కూలిపోయి ఉంటుంది. వాడు అడ్రస్ వాడు పెట్టుకున్నాడు, మొన్న ఇందిరమ్మ ఇండ్లు అప్లికేషన్ పెట్టుకున్నాడు, వాళ్ళు ఫోటోలు తీసి వచ్చేటప్పుడు నీ సర్వే నంబర్ లేదు అని చాలామంది డిలీట్ చేస్తున్నారు. మరి తాతల తండ్రులు యాభై అరవై ఏళ్ళ కాలం నుంచి ఇల్లులు ఉన్నాయి, వాళ్ళకు శాంక్షన్ చేయాలి, వాళ్ళు గుర్తించాలి, వాళ్ళకు హౌస్ నంబర్లు ఉన్నాయి, మీరు ఇచ్చే నల్లలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మరి వాళ్ళకి ఇందిరమ్మ ఇండ్లు ఎందుకు రాదు? అది కూడా మోసంగా కావాలని ఇందిరమ్మ ఇండ్లను తగ్గించడానికి ఇది కూడా ఊర్లలో మీరు ఎక్కడ పోయినా చూడండి, తెలంగాణ జిల్లా ఎక్కడ పోయినా కానీ సాదాబాయి ఎక్కువ నామాలు వాళ్ళు ఇల్లులు కట్టుకునే ఉంటాయి, సర్వే నంబర్లు ఉంటాయి. అక్కడ కూడా ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్ను వాళ్ళకి కట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ కూడా రేవంత్ రెడ్డి చాలా తప్పు చేస్తున్నాడు, పేదలకు అన్యాయం చేస్తున్నాడు. ఈ ధరని వెంటనే తీసేసి భూభారతి తీసుకురండి, పాత రోజులు అందరికీ అనుభవం వచ్చేటట్టు అందరికీ వీలుండేటట్టు న్యాయం చేయవలసిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం భారతీయ జనతా పార్టీ. రాబోయే కాలంలో ఏదైతే గ్రామ సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి, మీకు గుణపాఠం తప్పదు. వెంటనే ఈ రెండు మూడు నెలల్లో ఎలక్షన్ల ముందు ఈ ధరని తీసేయండి, లేదంటే ధరణికి మీకున్న కాంట్రాక్టర్కు లావాదేవీలు కుంభకోణాలు మీరు కూడా అటాచ్డ్ అయ్యిండ్రు చెప్పి ప్రజలు అనుకుంటున్నారు, అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. దయచేసి ఇది మేము డిమాండ్ చేస్తున్నాం, వెంటనే దీన్ని తొలగించాలని.